బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లును మోదీ ప్రభుత్వం ఆలస్యం చేయగలదేమో గానీ ఆపలేదు, అడ్డుకోలేదని టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్, మాజీ ఎంపీ Madhu Yaskhi Goud పేర్కొన్నారు. BC Reservation Bill పార్లమెంట్లో ఆమోదించాలని డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద నిర్వహించిన మహాధర్నా కార్యక్రమంలో C M Revanth Reddy, A I C C Telangana incharge Meenakshi Natarajan, ఉప ముఖ్యమంత్రి Bhatti Vikramarka, పీసీసీ అధ్యక్షులు Bomma Mahesh Kumar Goud, మంత్రులు తదితర పార్టీ నేతలతో కలిసి Madhu Yaskhi Goud పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రసంగించారు.
మనం జరిపింది కుల గణన, మత గణన కాదు. బీజేపీ బీఆర్ఎస్ మూర్ఖులకు తెలియాల్సింది Telangana రాష్ట్ర ప్రభుత్వం జరిపింది కుల గణన. రాజ్యాంగం చెప్తుంది కుల గణన జరగకపోతుంది కానీ మత గణన జరగదు. దేశాన్ని విభజించి పరిపాలిస్తున్న బీజేపీ పార్టీ కుల గణనతోటి మండల వ్యవస్థ వచ్చినప్పుడు దాన్ని కమండలంతో అడ్డుకునే ప్రయత్నం చేసినది. కానీ Telangana Congress పార్టీ ప్రభుత్వం Revanth Reddy గారికి మీ అందరి కరతాళ ధ్వనులతోటి ఒకసారి చప్పట్లు కొడుతూ వారు ఒక తపస్సుగా రాహుల్ గాంధీ గారు ఆలోచన విధానాన్ని సామాజిక న్యాయాన్ని జరిపిస్తున్నందుకు వారికి తోడుగా ఉప ముఖ్యమంత్రి జరిపిన ఈ యొక్క ఎంపిరికల్ డేటాని ఏ న్యాయస్థానాలు కూడా అడ్డుకోలేకపోయినాయి. బీజేపీ బీఆర్ఎస్ అడ్డుకునే ప్రయత్నం చేసింది, అడ్డుకోలేకపోయినాయి. ఇక్కడ మీ అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, ఒక బీసీ వ్యక్తిగా మనము ఏ పార్టీ నాయకుడు, మన ముఖ్యమంత్రి మనకు నిలబడ్డప్పుడు బీసీ వర్గాలు, ముఖ్యంగా జాజుల శ్రీనివాస్ కానీ మిగతా బీసీ అసోసియేషన్స్ అందరు కూడా విజ్ఞప్తి, ఇవాళ గుంట నక్కల్లాగా అటు బీజేపీ బీఆర్ఎస్ నాయకులు కాచుకొని ఉన్నారు. సామాజిక న్యాయం పేరుతోటి ముసలి కన్నీరు గారుస్తూ ఉన్నారు. నిజమైన సామాజిక న్యాయం చేసేది, చేయగలిగేది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో ఉన్న ప్రభుత్వం చేస్తూ ఉంది. మన ద మన కర్తవ్యం ఏందని ఆలోచించాల్సిన సమయం ఇది. ఇక్కడికి వచ్చిన మనందరం కూడా చప్పట్లు కొట్టుకొని వెళ్ళిపోకూడదు. రేపు జరగబోయే స్థానిక ఎన్నికలే కావచ్చు, లేక ఇటు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని బలోపేతం చేస్తే రాహుల్ గాంధీ గారు మన కొరకు జాతీయ స్థాయిలో పోరాటం చేస్తూ ఉన్నారు. మొట్టమొదటిసారి స్వతంత్రం వచ్చినాక బీసీ కులగణన జరుగుతూ ఉన్నది. రాహుల్ గాంధీ గారు లేవనెత్తిన అంశంతోనే భయపడి నరేంద్ర మోదీ గారు జనగణనకి హామీ ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. మోదీ గారు దీన్ని ఆలస్యం చేయగలుగుతాడని అడ్డుకునే ప్రసక్తే లేదు. న్యాయస్థానాలు కూడా అడ్డుకోలేకపోతా ఉన్నాయి. రాష్ట్రపతిని కూడా గతంలో Telangana ఏ విధంగా కలిసి సాధించుకున్నామో ఆ దిశలో సాధించుకునే ఈ ప్రయత్నంలో నా యొక్క విజ్ఞప్తి ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా, వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందున్న వాళ్ళకి, పాత్రికేయ మిత్రుల ద్వారా మా యొక్క సంకల్పాన్ని మీరు ఇదే ఇదే విధంగా కొనసాగిస్తూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని బలోపేతం చేస్తూ ప్రతిపక్షాలు గుంట నక్కలాగా ఉన్న వాళ్ళ యొక్క ఎత్తు జిత్తులని వమ్ము చేస్తూ పార్టీతో నిలబడదాం, ప్రభుత్వాన్ని కాపాడుకుందాం, మన కొరకు వస్తున్న ఈ సామాజిక న్యాయాన్ని కాపాడుకొని తెచ్చుకుందాం, చేయి చేయి కలుపుదాం, రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలపరుస్తామని చెప్తూ జై హింద్, జై Telangana.